హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం చేసి ఇంకా 7 అవుతుంది. ఎప్పుడు 6 గంటలకు లేచి మనుషులు లేపి ఇంకా పనులు వంగిచ్చి ఇసుకేసుకొని ఇంకా పనులు పురమాయించి ఇంక ఇటు వచ్చానమాట. ఎందుకంటే రాజకుమారి ఫోన్ చేసి, బావా అసలు ఇంట్లో ఏముండేయో ఏం లేవో అసలు పట్టించుకుంటున్నావా, ఇంట్లో కూరగాయలు లేవు, సరుకులు లేవు, నువ్వు బలో అని నువ్వు పనికి వెళ్తే మరి ఇక్కడ వంటలు అట్టా, నీ వంటలు అయిపోయి వచ్చిన తర్వాత నీకు భోజనం ఏర్పాట్లు అలాంటివి ఏమి ఉండవు, ఏం తినిపోతావు, గడ్డి తినిపోతావు అని చెప్పేసి రాజు అనగానే నువ్వు చెప్పాలిగా ముందుగా అని చెప్తే రా వచ్చినాక ఏం కావాలో చెబుతా అంటే ఇంకా రాజకుమారి అమ్మని ఇంకా ఇంట్లో సంబంధించిన చిన్న చిన్న వస్తువులు అంటే సరుకులు, తర్వాత చేసి ఇంకా ముఖ్యంగా వెజిటేబుల్ కూరగాయలు అవన్నీ లేవు బావా, పోయి సెంటర్కి వెళ్ళి తీసుకురామంటే రాజకుమారి ఇంకా కొన్ని సరుకులు చెప్పింది కదా, ఇంకా వెనెలా సూపర్ మార్కెట్లో తీసుకొచ్చని చెప్పేసి ఇక్కడికి వచ్చానమాట. ఇంకా ఇక్కడ రాగానే మొత్తం డిస్ప్లేలో చేశారు, అంటే డిస్ప్లేలో చూపిస్తున్నారు వాళ్ళ బ్యానర్ పైన ఏ వస్తువు ఎంత, ఏ వస్తువు ఎంత, నూనె ప్యాకెట్ అయినా బియ్యం కట్టలైనా ఇవన్నీ ఎంత అని చెప్పేసి ముందుగానే ఇక్కడ చూసుకొని బయటికి వెళ్ళొచ్చు అన్నమాట. అదిగోండి Ruchi gold, Freedom oil, Kurnool oil, ఇలాగ రేట్లు దేని దానికి 118, 11850 రూపాయలు అలాగే దేని దానికి. తర్వాత చేసేమో ఇంకా బియ్యం కట్టలు అవి అన్నీ 25 కేజీలు, 26 కేజీలు, 1450, 1500, 1600 అలా ఉన్నాయన్నమాట. పర్వాలా ముందుగా రేట్లు చూపిస్తున్నారు అన్నమాట. ఒక రూపాయి తక్కువే ఈడ. త్వరగా ఏం కావాలి సరుకులు తీసుకొని, సరుకులు తీసుకున్న తర్వాత కూరగాయలకి వెళ్ళి, కూరగాయలకు అది కూడా ఈరోజు మంగళవారం కదా, ఇంకా 4 రోజులు ఉంది ఆదివారం రావాలంటే. నేను మామూలుగా బండ్ల పైన ఇక్కడ కూరగాయలు తీసుకుంటాను కొంచెం కొంచెం. ఇంకా 4 రోజులు ఉంది కాబట్టి దగ్గర దగ్గరగా ఆదివారం కలుపుకుని 5 రోజులు కాబట్టి కూరగాయలు ఒకసారి రైతు బజార్ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటే ఈ వారం తెచ్చుకునే పని ఉండదు. అందుకని చెప్పేసి రైతు బజార్కి వెళ్దాము. ఇంకా ముందు అయితే సరుకులు తీసుకొని బయలుదేరదాం మరి, సరేనా? రాజకుమార్ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది. ఓకేనండి, ఇంకా వినల్ స్టోర్లోకి వచ్చాం కదా, ముందు మనకు కావాల్సిన ముఖ్యమైనవి తీసుకుందాం. సర్ఫెక్స్లు పెద్ద తీసుకుంటున్నాం, పొదుగులు కదలేకుండా. సర్ఫెక్స్లు తీసుకున్న తర్వాత రిన్ను కూడా ఉండాలి కదా, అది సర్ఫ్ ఐటు.
బట్టలు ఉతకడానికి అయితే తీసుకున్నాం, కానీ తర్వాత మళ్ళీ అంట్లు తోమడానికి కూడా తీసుకోవాలి కదా,
అందుకని విమ్ ఒకటి తీసుకుంటున్నా చిన్నదే, లేకపోతే లిక్విడ్ తీసుకుందామా? లిక్విడ్ అయితే చాలా వచ్చిద్దిలే. రాజకుమార్ దానిలో నీళ్ళు పోసి మళ్ళీ పాడైపోద్ది. ఇదైతే అనుకో కొంచెం గిన్నెలో పోసుకొని వాడుకోవచ్చు. విమ్ 20 రూపీస్.
బట్టలు ఉతకడానికి అలానే అంట్లు తోమడానికి తీసుకున్నాం, కానీ తర్వాత వచ్చేసి
బట్టల్లో మంచి స్మెల్ కావాలంటే కంఫర్ట్లో 2 రకాలు వచ్చినాయి, ఇదొకటాను ఇదొకటి. అది ఎప్పుడు తీసుకున్నదే, ఇది కూడా చూద్దాం దీని స్మెల్ ఎలా ఉంటుందో.
ఓకేనండి, గ్రిన్ అలానే కంఫర్ట్, విమ్ము, సర్ఫెక్సెల్ ఈ మూడు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మిగతావి ఇంకా ఉదయాన్నే మార్నింగ్ టిఫిన్ కోసం తీసుకుందాం. మామూలుగా నేను ఇంకా భోజనం చేస్తాలే, కానీ చిన్నపిల్లలు ఉన్నారు కదా, సుహాసిని సాహస్ గాడికి వీళ్ళకైతే ఉదయం లేవగానే రాజకుమారి ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ అంటే గోధుమ పిండి, ఏమంటారు రాగి పిండి, రాగి ఇడ్లీ, ఇలాంటివన్నీ చాలా రకాలు ఉండే. రాగి ఇడ్లీ రవ్వ, సజ్జల రవ్వ, తర్వాత వచ్చేసి కొర్ర ఇడ్లీ రవ్వ, ఇలాగ ఇడ్లీ రవ్వ, తర్వాత మల్టీగ్రెయిన్స్ పౌడరు, అంటే అన్ని దినుసులు కలిపిన పౌడర్ అన్నమాట. పిల్లలకి ఇలాంటివి తీసుకుంటే మంచిది. ఇడ్లీ రవ్వ, పచ్చజొన్న పిండి, ఇది వద్దులే. మైదా పిండి ఒకటి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కార్న్ఫ్లవర్ కూడా తీసుకున్నాను, మొక్కజొన్న పిండి. దీంట్లో స్నాక్స్ చేయడానికి బాగుంటుంది. చికెన్ ఫ్రైలోకైనా మటన్ ఫ్రైలోకైనా కలుపుకొని బాగుంటుంది, పకోడీలు అలాంటివి చేసుకోవడానికి. తర్వాత ఇంకా అన్నీ తీసుకున్నట్టే. తర్వాత నెక్స్ట్ పల్లీలు, శనగగుండ్లు ప్రీమియంగా ఉండే బాగుండే, ఇవి కూడా తీసుకుందాం.
6 శాలతలేని. తర్వాత ఇది.
తర్వాత నేను ఉగ్గాని చేయాలని, ఉగ్గాని తినాలని ఎప్పటి నుంచో ఉంది. మేము ఎప్పుడు టిఫిన్కి వెళ్ళినా ఇక్కడ ఉగ్గాని మా ఊర్లో తింటా ఉన్నారు. ఇంతకుముందు నేను పనికి వెళ్తే కర్నూలులో తినేవాడిని టిఫిను. మామూలు ఉగ్గాని చేసుకుని తినడానికి మరమరాలు తీసుకుందాం. మరమరాలు, బొరుగులు అంటారు కదా, ఎత్తుని పెట్టారు. ఓకే, పిల్లలు తింటారు ఉగ్గాని, నిండిపోయింది. తర్వాత వచ్చేసి బొడ్డోడికి హగ్గీస్. బొరుగులు తీసుకున్న తర్వాత కందిపప్పు, తర్వాత రాగిపిండి. నాకు ఒక డౌట్ వచ్చింది, కందిపప్పు ఎప్పుడు మనం తినేదే కదా ఎల్లోది, రెడ్ కందిపప్పు తింటే ఎలా ఉంటుందో టేస్ట్ ఇంతవరకు చూడలేదు. అందుకని చెప్పేసి అది రూపాయి ఎక్కువైనా తక్కువైనా చూద్దాం, టేస్ట్ తీసిపోయి చేయించుకొని. అందుకని చెప్పేసి రెడ్డి తీసుకుంటున్నా. చిన్న తీసుకున్న ఫస్ట్ ఎలా ఉంటుందో చూడొచ్చు, సరేనా. తర్వాత వచ్చేసి కింద ఉంది చింతపండు. పిల్లలు సాయంత్రం పూట తినేవి మ్యాగీ, ఇప్పి నూడిల్స్ అన్నీ ఉన్నాయి వీటిలో. ఏది తీసుకుందాం? దీనికి చైనా నూడిల్స్ ఉన్నాయి ఇక్కడ, గోల్డెన్ హక్క చైనీ నూడిల్స్ అంట. ఇది తీసుకుందాం ఒకటి, ట్రై చేద్దాం. ఎంత మరి ఇది కాస్ట్? ఇదైతే ఒక వారం ఎప్పుడన్నా రోజుకోసారి తినొచ్చు, సాయంత్రం పూట తీసుకుందాం.
పలావ్ దినుసులు బయట మర్చిపోయాం, సండే వస్తుందిగా. మినీ మసాలా దినుసులు చాలా వరకు తీసుకున్నట్టే. బట్టలు ఉతకడానికి అలానే అంట్లు తోమడానికి అని తీసుకున్నాం, కానీ మనం కూడా ఉతుక్కోవాలిగా. అదేనండి ఒంటి సబ్బు, అవి కూడా తీసుకున్నాం. సంతూర్ సబ్బు ఎక్కడో కనపడలేదు, కానీ పిల్లలకి ఎప్పుడు పాలు తీసుకొస్తా ఉన్నాను సాయంత్రం పూట ఒక అర లీటర్ లీటర్ కానీ. వాటిలోకి వాళ్ళు ఉత్త పాలు తాగాలంటే సబ్బు అంటున్నారు, అసలు తాగట్లేదు. అందుకని చెప్పేసి వాళ్ళకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ అని తీసుకుందాము. ఇంకా పిల్లలకి సువాసన దొరికిందంటే ఇంకా హార్లిక్స్ డబ్బా అయినా బూస్ట్ డబ్బా అయినా కాజేసిద్ది. అందుకని చెప్పేసి ప్యాకెట్లు తీసుకుందాం. ఒక 20 ప్యాకెట్లు, 20 10 ప్యాకెట్లు తీసుకుని వెళ్దాం. హార్లిక్స్ ప్యాకెట్లు. ఓకే అండి, చాలా వరకు తీసుకున్నట్టే. ఇంకా త్వర త్వరగా తీసుకుని వెళ్ళిపోదాం. సాల్ట్ ఒకటి, ఇది కూడా సాల్టేనా? కల్లుప్పు ఒకటి కావాలి. కల్లుప్పు ఏడుంది? టాటా సాల్ట్, టాటా ఉప్పు. కారం వేయట్లేదండి, అందుకని ఒకటి తీసుకుందాం. తర్వాత వచ్చేసి ఇంకా కూరలో కావాల్సిన ఆయిల్స్, ఫ్రీడము, రుచి గోల్డ్, పల్లీల నూనె ఇవన్నీ ఉండే. వీటిలో మనం కర్నూలు ఆయిల్ తీసుకుందాం, ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. కూరలు ఏదే కూరలోకి ఏ నూనె ఈ నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనిపించింది నాకైతే. సరే, ఇవన్నీ తీసుకున్నట్టే కదా, ఒక సబ్బు తీసుకుని వెళ్దాం. రాజీ ఈ మధ్య టీ కూడా అలవాటు చేసుకుంది, అందుకని చెప్పేసి అప్పుడప్పుడు టీ కానీ కాఫీ కానీ చేసుకునేది కదా. రాజీ ఎక్కువ కాఫీ అంటే ఇష్టం, అందుకని చెప్పేసి ఒక 4 తీసుకుందాం. బ్రూ రాగిపిండి జావత్తు తాగలేరు కదా, కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ చేయాలంటే అగ్గిపెట్టె కావాలా. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద సరుకులు మొత్తం తీసుకున్నట్టే, తినడానికి తాగడానికి ఇవన్నీ తీసుకున్నాం కదా. వీటన్నిటికంటే ముందు మొహం కడుక్కోవాలిగా, అందుకని చెప్పేసి రెడ్ పేస్ట్ ఒకటి తీసుకుందాం. బ్రష్లు ఇంటికాడే ఉన్నాయిలే. ఇంతకు ఒక మాట చెప్పే కదా, ఏమనంటే ఉతకడానికైనా అంట్లు తోమడానికైనా అన్నీ ఉన్నాయి, కానీ మనం కూడా ఉతకాలంటే అంటే ఒంటి సబ్బు కావాలి కదా, అందుకని చెప్పేసి సంతూర్ సబ్బు తీసుకుంటున్నా. ఐస్ ఇన్ని ఏం చేయను, పిల్లలు పడేస్తారు. పెద్ద ఒకటి తీసుకుందాం, 2 సంతూరు. సంతూర్ తీసుకున్నట్టే. ఇంక మ్యాక్సిమం అయిపోయినట్టే, ఇంకేముంది, ఇంకేం లేవండి. ఇంకా బొట్ట కూడా నిండిపోయింది. ఇటు పక్క వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్స్, క్లాత్, బాటిల్స్ ఇవన్నీ ఉండే. అలానే చిన్న చిన్న బొమ్మలు ఇవన్నీ అవసరం లేదు. ఈసారి రాజకుమార్తో వచ్చినప్పుడు అవసరమైన ఏంటియో తీసుకోవచ్చు. సరే బయలుదేరదాం మరి. ఇంకా వెళ్ళి మరి కూరగాయలు తీసుకురావాల్సి ఉంది, ఆ కూరగాయలు కూడా తీసుకొని బయలుదేరదాం మరి. చెప్పులు కూడా ఉండే, అన్ని చెప్పులు. ఇక్కడ స్టీల్ సామాను, అన్నీ ఉన్నాయి, బయటే పోవాల్సిన పని లేదు. బ్యాగ్స్ ఇంకేమైనా మర్చిపోయిన ఏమైనా ఉంటే ఏమో చూడడానికి వచ్చాను. ఇంకా అన్నీ తీసుకున్నట్టే కదా. ఏంది kitchen wall paper, kitchen wall paper ఉంది. మరి మీకు కిచెన్ లేదు కానీ నేను అడగవచ్చు. కిచెన్లో చేస్తున్నా, కమింగ్ సూన్. మేము సంతూర్ సబ్బే వాడేది. బొడ్డోడికి ఈ మధ్య కొంచెం బాగా ఎరుపుగా కనపడతాను కదా, గ్లోగా. దానికి ఫార్ములా ఏంటంటే మైసూర్ శాండల్ గోల్డ్ బొడ్డోడికి వాడేది. ఈ సోప్ బేబీ సోప్స్ వాడమంటారని చాలామంది అంటూ ఉంటారు, కానీ మొదటి నుంచి మొత్తం లేనా నాన్నలేనా అమ్మలేనా ఎవరైనా కానీ మైసూర్ శాండిల్ గోల్డ్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇది యూజ్ చేస్తూ ఉంటాం. సరే బొడ్డోడికి ఇది, మాకు సంతూరు, వాడికి బొడ్డోడికి ఇది. లేనప్పుడు వాడు సబ్బుగా చేస్తున్నాం మేము, అందుకని. షాంపులు, తర్వాత వచ్చేసి ఆయిల్ డబ్బా, పారాషూట్. ఓకే, కానీ తీసుకున్నట్టేనండి. ఇంకా బయలుదేరదాం. ఇవన్నీ తీసుకున్నాం కదా. ఓకేనండి, ఇంకా సరిలేదు మొత్తం తీసుకున్నట్టే. ఈ దగ్గర దగ్గరగా వస్తాయిలే మాకు 3 వారాలు ఒక నెల వస్తాయి. ఇంకా మిగతా ఏ కూరగాయలు కదా, అవి తీసుకుని వెళ్దాం. సరే బయలుదేరదాం పదండి. ఈసారి మళ్ళీ నెక్స్ట్ టైం రావచ్చు. ఓకేనండి, చాలా రోజుల తర్వాత అయితే ఇంకా రైతు మార్కెట్కి అయితే వచ్చేసామన్నమాట. వంకాయలు, టమాటాలు, దోసకాయలు ఇవన్నీ ఇంకా అమ్ముకోవడానికి హోల్సేల్లో చాలా తక్కువ దొరుకుతాయి అన్నమాట. అంటే రైతులు పండించి ఇక్కడ తీసుకొచ్చుకొని ఇక్కడ సేల్ చేస్తే మిగతా కొట్టల్లోకి వెళ్ళి అమ్ముకుంటారు. అది ఇక్కడ ఒక కొత్తిమీర, పుదీనా, తర్వాత అల్లం, చిన్నులపాయలు, ఇంకా కూరగాయలకు సంబంధించినవన్నీ తీసుకొని ఇంకా బయలుదేరదాం. మరి సరుకులు ఎడ పెట్టా. ఎంతైనా కొత్తిమీర? కూరగాయల కంటే ముందు మసాలా దినుసులు మొత్తం తీసుకున్నాను అనమాట. ఏమేమి తీసుకున్నా చూపిస్తా చూడండి. అల్లం, కరివేపాకు, నిమ్మకాయలు, చిన్నులపాయలు, అలానే కొత్తిమీర, ఈ మొత్తం తీసేసుకున్నాను. 120 అయింది. తర్వాత ఇంకా కూరగాయలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, బంగాళదుంప, మునక్కాయలు, దోసకాయలు ఏం కూడా తీసుకొని వెళ్దాం. నా డౌట్ ఏంటంటే ఇవన్నీ బండి మీద ఎలా వెళ్తాయని చెప్పేసి నా డౌట్. దీన్ని కూడా ఒక సంచి తీసుకోవాలి కూరగాయలకి. ఉందే మిత్రమే కదా, ఇవన్నీ ఇన్ని ఎందుకని అనుకోవచ్చు. ఇవన్నీ మసాలా దినుసులు వచ్చి ఎన్నాళ్ళైనా ఉంటాయి కదండి, అందుకని తీసుకున్నారు. అప్పుడప్పుడు మా చిన్నమ్మ వాళ్ళు, అలా మా అమ్మ వాళ్ళు, మా తమ్ముడు వాళ్ళు వాళ్ళు కూడా తీసుకుంటారు కావాలంటే.
కూరగాయలు తీసుకుందాం. కూరగాయలు అటు ముందుకెళ్ళాలి. ఇవన్నీ ట్రేలు లెక్క, కేజీలు లెక్క, 10 కేజీలు 5 కేజీలు అయితేనే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఓకే అండి, సరుకులు అలానే తర్వాత వచ్చేసి ఇంకా మసాలా దినుసులు, తర్వాత వచ్చేసి కూరగాయలు మొత్తం తీసుకొని ఇంక బయలుదేరుతున్నాను. 2 గంటలు పట్టింది ఇవన్నీ తీసుకోవడానికి. ఆడేమో మార్కెట్లో సరుకులు, ఇక్కడేమో ఈ రైతు బజార్లో కూరగాయలు తీసుకుని వెళ్దాం. మరి దీనికి ఏం కవర్ ఏం లేదు, ఇప్పుడు కవర్లో బ్యాన్ చేశారు కదా, ఎవరో ఒకరు ఇస్తున్నారు ఒకరు ఇవ్వట్లేదు. అందుకని చెప్పి ఇలా కదని చెప్పేసి ఫ్రీగా ఒక సంచి అడిగితే ఇచ్చారు. ఆ సంచిలో ఏమైనా పోసుకొని మూట కట్టేసుకొని ఇంక వెళ్తున్నాను అనమాట. క్యాప్సికమ్, టమాటాలు, దొండకాయలు, మునక్కాయలు చాలా చూసుకున్నాను. సరే ఇంటికి వెళ్దాం పదండి. ఇంకా త్వరగా రాజకుమారికి ఇచ్చేసి ఇంకా యథావిధిగా నేను పనికి వెళ్ళాలి మళ్ళీ. క్యాప్సికమ్ నాన్న, ఇది నీకోసమే, క్యాప్సికమ్ బజ్జీ తింటావని, సరేనా రాజీ? కూరగాయలు అలాంటి సరుకులు కూడా తీసుకొచ్చాను. మా బాబాయ్ వాళ్ళకి సగమను కూరగాయలే,
ఏంటి వీటిలో సగం?
మిగతా ఏమో మనకి.
ఇద్దరి మీద కూరగాయలు తీసుకొచ్చాను మా బాబాయ్ల కానీ మనకి.
సరే.
ఇంత మాకు కూడా తీసుకురా కూరగాయలంటే వీటిలో తీసుకొచ్చాను. ఇదిగో బీట్రూట్, క్యారెట్, క్యాప్సికము, తర్వాత టమాటాలు, ఈ మొత్తం సర్దుకుంటున్నావా? ఆ వంకాయలు, పచ్చిమిర్చి, ఇంకా మునక్కాయలు కూడా తీసుకొచ్చా.
అయ్యో
ఇవన్నీ ఒక కాంట్రాక్ట్ లెక్కన తీసుకొచ్చాలే, సరేనా?
సరే సరే బావా.
ఇవన్నీ సర్దుకో మరి. ఈ సరుకులు కూడా తీసుకొచ్చాను. ఇంకా ఈ సరుకులు తర్వాత ఇవన్నీ మొత్తం శుభ్రం సర్దేసుకొని, డ్రమ్ ఉంది కదా, ఆ డ్రమ్ములో జాగ్రత్త పెట్టేసుకో, సరేనా? నేను పనికి వెళ్తున్నా మరి.
సరే బావా.
ఈగో టమాటాలు, ఈగో వంకాయ.
అబ్బా
ఏందబ్బా అంట ఇలా వదిలే పని చేసుకో.
బకెట్లో ఈ పుచ్చింది అయ్యమ్మా, ఇది కావాలా మీకు?
పుచ్చులు ఏరుకో. ఎప్పుడు నేను కూరగాయలు తీసుకొచ్చినప్పుడు మగవాళ్ళు పుచ్చులు ఇవన్నీ చూసుకుంటారా? తీసుకురావడమే తెలుసు. కానీ
సరే అండి, బావ అయితే టమాటాలు వంకాయ మొత్తం తీసుకొచ్చాడు కదా, ఇంకెట్లయినా తీసుకొచ్చాడు కదా, చిన్నత్త కూడా తీసుకురమ్మందంట. ఇంక అందుకని చెప్పేసి ఇంక చిన్నత్తలోకి అయితే కవర్లు వేస్తున్నాను. మాకైతే ఇంక ఈ బచ్చలు వేస్తాను. అది దీవెన వచ్చిన తర్వాత తీసుకుని వెళ్ళిద్ది. క్యారెట్ బీట్రూట్ కూడా ఉన్నాయి, వంకాయలు మొత్తం అయితే చిన్నత్తలకి ఇచ్చేస్తాను.
నువ్వు నేను
కలిపి అమ్మాలు
ఇదిగో కలిపి పట్టు.
నల్లమాల అనేది మాలంత రెడీ చేసావుగా. ఈ బియ్యము ఆ బియ్యము మొత్తం 3 బియ్యములు చేయాలి మనం ఈరోజు.
చెయ్యి.
ఈ 3 బియ్యములు చేసి మళ్ళీ గోడ చేయాలా?
వాడ కాదు, 3 బియ్యములు అయితే.
3 బియ్యములు అవుతాయా? చేసావు, నేను ఉన్నాగా, పట్టుకో.
చెయ్యి.
అర కేజీ ఉండదు. ఎందుకు చేస్తున్నారు? కూరగాయలు సర్దుకున్నాయి. ఏంటా ఈ రసలకి ఇట్రా నువ్వు గొంతుగా తీసుకుంటారు.
ఎందుకు కొడుతున్నాయి? కొట్టచ్చా? నువ్వు కొట్టకుండా.
అవి ఏమైపోయినా?
ఏంటిది?
ఆ కొట్టుకాడ.
ఏంటి ఇటు చూపి నాకు కెమెరా.
విమల్. ఇటా?
ఏం కావాలి నీకు?
విమల్ కావాలి.
ఎమ్మల్లా? ఎమ్మలు తింటే పోతావు, ఎమ్మలు తింటే పోతావు బాబాయ్, తినవు కదా అయ్యి. అన్నం తిన్నా అన్నం చెబుతామే మధ్యాహ్నం, అప్పుడు తీసుకుందాంలే.
ఇంక రాని, ఇంక రాని, మామూలు రాని.
ఇక తీసుకొచ్చి వెళ్ళు.
వాళ్ళిద్దరు కనుక బాగుండే అసలు నేను పోలే. వీళ్ళిద్దరు పార్కు బాగా పని చేయబట్టుకోమాట మళ్ళీ. వామ్మో. మా అబ్బాయి దగ్గర చాలా ఉంది. టమాటాలు ఉండే నీకు ఉండే చెప్పు అత్తకే బాగా తీసుకొచ్చాడు తెమ్మన్నాడు.
పొంగల్ తింటారా?
ఇంకా పని అయితే మొదలు పెట్టామాట. అటుపక్క ఈ రోజుతో 2-3 రోజుల్లో ఈ పని మొత్తం షెల్టర్ అయిపోయింది. తర్వాత 5-4 పని చేయడం అన్నమాట. ఇంకా రాజకుమారి ఇంటికి రెండు పనులు చేసుకుంటా ఉంది. మేము త్వరగా పనులు మొదలుపెట్టి మా బాబాయ్ నేను ఈరోజు త్వరగా 3 పిల్లలు చేసేసి ఇంటికి వెళ్ళిపోవడమే. అంతేనా చెప్పవా?
అంతే పట్టు.
అయిపోయిందంటే కానీ అన్నమైందా?
అయింది. నేను మర్చిపోతే.